వచ్చింది. ఏ చిన్న చిన్న చిన్నగా అద్దిరిపోయింది, మామూలు లేదు. దగ్గరకు వస్తాను నాగయ్య అప్పుడు. అమ్మా వచ్చింది బో సైజు, అద్దిరిపోయింది.
బురకారు
ముళ్ళు ఊడిపోయింది పడదుగా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే చేపల వేటకు వచ్చాము. నేను యేసుబాబు ప్రసాద్ వచ్చాము. ఇలా కొరమేళ్ళకి వచ్చాము అన్నట్టు. యేసుబాబు వాళ్ళు రెడీ అవుతాడు. యేసుబాబు ఒకసారి చెప్పాయా అసలు అమ్మ కనపడట్లేగా నువ్వు, ఒకసారి చూడు. ఓకే యేసుబాబు ప్రసాద్ వచ్చాడు. ప్రసాద్ ఓకే చూద్దాం ఇలా ఏం కొరమేలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ఎప్పట్లాగా మా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి. మనోడు రంగంలో దిగుతాడు.
సెంటర్లో గుజ్జు మీద కూడా
ఆగింది, జాగ్రత్త రమేష్ అన్న ఇంతసేపు ఆపడు. అమ్మా వచ్చింది బో సైజు, అద్దిరిపోయింది.
బురకారు
ముళ్ళు ఊడిపోయింది పడదుగా. ఓకే
చెప్పాను పని వచ్చాను. బురకారు పడింది.
తే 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 తీవా అక్కడ ఇది పైకి రా,
వాళ్ళు చూస్తారు మళ్ళీ.
తీసుకోబరా బుట్ట తీసుకో.
ఇట్లా
మంచి సైజు పడింది.
చెత్తలో ముట్టుకొని ఉంది
ఎప్పుడు?
మొన్న అంతకు ముందు నెల
ఎసిడి కాబట్టి పడిపోతుంది.
ఈ చెత్తలోనే ఈ చెత్తలో
వేసిందంటే అసలు మామూలుగా ఉండదు. అది
ఇందులో చూసా, చూసి చిన్నగా దిగుతున్నా, చక్కగా కదులుతుంది, ఇంకా కదులుతుంది.
అవుతుంది, జాగ్రత్తరా. వచ్చింది. ఏ చిన్న చిన్న చిన్నగా అద్దిరిపోయింది, మామూలు లేదు. దగ్గరకు వస్తాను నాగయ్య. భలేగుంది ఇది, సూపర్.
చచ్చిపోద్ది అది,
నేను ఎవరో కొట్టారు ఆల్రెడీ. ఇదో
బురకాస్తా.
నీకు అవసరం రెండు ఇట్లు ఛాన్స్.
చచ్చిపోద్ది అది.
అన్నీ అక్కడికే వస్తాయి ఇప్పుడు కొట్టినట్టే.
ఏ ఆడ ఉంటాయి.
ఎందుకు అక్కడికే వస్తాయి నీకు ఆటోమేటిక్గా
వీడియో చేపలు ఇది.
అవుతుంది.
బాత్రూమ్ కూడా
చాలా మింగని మింగని లాగిందనుకుంటా, మింగిందనుకుంటా. అది సూపర్, అది మంచి సైజులయ్యా, అద్దిరిపోయే సైజులు.
మూడు వందలకి ఏమన్నా కేజీ ఐదు
సూపర్. ఓకే, నాకేం కనపడట్లేదు. కొడితే వస్తుందా ఆ చెట్లల్లో? ఉంది, జాగ్రత్తరా.
లాగుతున్నాయి.
కొట్టు, మింగింది ఆల్రెడీ. అది తగిలింది కానీ మరి వస్తుందా రాదా జాగ్రత్త అయ్యా. లాగబాకు, పోయిద్ది. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు. ఉందా పోయిందా?
ఇది కొట్టుకుంది,
ఆగు, నువ్వు దగ్గరికి వెళ్ళి. ప్రసాద్ నువ్వు వెళ్ళరా, కర్ర పట్టుకో.
చిన్నది ఎలా కనిపించింది.
కళ్ళ చిన్నదో పెద్దదో కానీ.
యాత్ర
ఓకే తీసుకురా, మీడియం చిన్న సైజు ఇది. ఓకే అందట్లా ఇది తీసి.
పెద్దది అనుకున్నా. ఇది నారందగా
అదే పెద్దది మరి. ఏం పెద్ద తగులుతాయిలే ఆడే.
ఏ లాగింది, జాగ్రత్త. ఏమి లాగుడిపో, పెద్దదే అది. పోయింది, చ పోయింది కదా.
పోయిందా?
మిస్ అయిన కాడే కొట్టాలి అంతే మరి, ఆడనే కొట్టాలి మిస్ అయిపోయిన కాడ. పైనుంచి
గుప్పుకొని వచ్చింది.
లాగింది, లాగలేదా? లాగినట్టు అనిపించింది, ఆగిందిరా. అమ్మా లాగి వదిలేస్తాను ఏంటాడా? అగో లాగుతుంది చూడు, చేపే అది చిన్నది. అది చెప్పేగా లాగుతుంది అని చెప్పింది, అందుకని.
అయ్యొద్దు.
అయ్యొద్దా, ఏం చేస్తాం మరి అయితే.
ఏ కాదు చిన్న.
అదే మింగలేక మింగలేక మింగుతుంది అది. ఉంది జాగ్రత్త రే, దిగిపోతావు, లోపలికి వెళ్ళమాకు. వచ్చింది, దాంట్లో పడుతుంది చూడు. ఉందా కాలానికి? రా, మామూలుగా సడన్గా లాక్కది,
ఎత్తదురా అనుకున్నా.
సడన్గా లాక్కపోయింది.
సూపర్. ఎదురెండు అయిపోయింది.
చనిపోయింది బాయ్.
అలాంటి ఒక నాలుగు తగిలితే ఓబియా ఓకేనా?
ఏంటి లాగుతుందా? లాగుతుంది, జాగ్రత్త వేసు. వచ్చిందిగా. దా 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 మంచి సైజు కొట్టేవాళ్ళే. దా దగ్గరకు రా, మేము అటు రాలేము, కంచి ఉంది ఈడ. సూపర్, మంచి సైజు.
తాడి పీస్ అంటున్నాడు.
నేను ఇంకా అడివి లాగినట్లు అయింది అన్నావు కదా.
తాడి పీస్ అన్నాడు. ఒకటి ఇక్కడ పోయింది, ఒకటి ఒకటి పోయింది. అక్కడే ఉంది.
సైజులే, మంచి సైజు. బొట్టలేసి
ఏ ఉంది చేప
బ్లీడింగ్ నేను దొరికా
ఎయ్యి.
ఊరుకోవాలి
ఆహా, దా జూమ్లో తీసా, దూరంగా ఉందండి మనోడు. సూపర్, దాంట్లోకి వెళ్ళి కొడతాను. ఇది మంచి సైజు ఇది కూడా. యేసుబాబు కనపడుతుందా? కొద్దిగా అవతల పక్క ఉన్నాడు, కంపల నుంచి వెళ్ళాడు. మనం వెళ్ళలేక ఇవతల నుంచే తీస్తాను వీడియో,
ఏసుబాబులాగా దూరగలవు నువ్వు?
మనం దూరలేమంట.
వేస్తాడు.
వేట అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను ఏం పడి అనేది. ఏట మాత్రం సూపర్ సాగింది. అలా యేసుబాబుది బాగా కొట్టాడు చేపలు మాత్రం. ఏం కాదు, ఇక్కడ గడ్డి మీదేగా, పట్టా మీద వేసేయి, మట్టి అంటకుండా ఉంటుంది.
వద్దు మట్టి చేస్తున్నాడుగా అన్నాడు.
సూపర్. నీకోసం చూడు ఎలా వేసాడు శుభ్రంగా.
కొరకలు ఉన్నాయి అందులో.
వేట మాత్రం సూపర్ సాగింది, అదిరిపోయే వేట సాగింది కదా.
ఇది ఎంత పడింది?
పోసి వరుసగా పెట్టు. అమ్మ మళ్ళీ వల ఎత్తాను ఎందుకు దాని మీద పోయి. సూపర్, ఇదిగో. అయ్యయ్య సూపర్ సూపర్ సూపర్.
పడుకో పడుకో.
దగ్గర దగ్గరకంటా ప్రసాద్, దగ్గరకంటా. ఇది ఈరోజు వేట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. సూపర్ సైజ్ అది. ఒక్క రెండు మాత్రం వీడియో రాలేదు, అది ఎందుకంటే కంపలకు పోయి కొట్టాడు, నేను దూరంగా ఉన్నాను. ఇది దగ్గరకని దగ్గరకని చెప్తా.
Super super. ఇది ఈరోజు వేట. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుంటాం. సూపర్గా.
ఫస్ట్ కొట్టింది అదే.
అవును,
సరైనవి ఉన్నాయి దాంట్లో, సరైనవి ఉన్నాయి దాంట్లో. అలా కొడుకు ఎన్ని నిన్న ఫోన్ నెంబర్ ఇచ్చాడుగా, చెయ్యి.
చేద్దాం.